నిన్న లక్ష్మి అనే అమ్మాయిని పులి దాడి చేసి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసుల ప్రాణాలతోటి చెలగాటమాడుతూ శాతం అడవి ప్రాంతంలో, మెట్ట ప్రాంతంలో వాళ్ళు ఉదయమే లేచి ఆ పులికి పోయే దారులలోనే మా భూములు ఉంటాయి కాబట్టి ఈ ఏదైతే మహిళలు కానీ, మరి పశువులు కానీ, పశువుల కాపరులు కానీ అడవికి మేపడానికి, వ్యవసాయానికి వెళ్ళినప్పుడు ఇది మాటేసి మనుషులకు కానీ జీవరాశులకు కానీ హతమారుస్తూ ఉంటుంది. ఆసిఫాబాద్ జిల్లాలో కాగజ్నగర్ రేంజ్లో నిన్న లక్ష్మి అనే అమ్మాయిని పులి దాడి చేసి హతమార్చడం చాలా బాధాకరమైనటువంటి విషయం. గత నెల రోజుల నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి భాగంలో ఈ పులి సంచరిస్తున్నదని ముందు జాగ్రత్త ప్రజల ద్వారా అల్లాకల్లోలం వచ్చినా కూడా ఈరోజు ఫారెస్ట్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఇవాళ ప్రజల ప్రాణాలతోటి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసుల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారని మేము ఆదివాసులము మరి ఏదైతే ఫారెస్ట్ అధికారులకు మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో మరి మన దేశంలో ఉన్నటువంటి ఏవైతే మనకు ఫారెస్ట్ ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాలో కూడా చాలా పులులు ఉన్నాయి. కానీ ఇలాంటి సంఘటనలు కూడా ఎక్కడ కూడా జరగకుండా గతంలో ఉన్నటువంటి అధికారులు చాలా పకడ్బందీగా చర్యలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రము ఈ కాలంలో రోడ్లలో వచ్చేసి పులులు వ్యవసాయ రంగానికి పోయేటటువంటి ఏవైతే మన మహిళలు ఉంటారో అవి ఎక్కువ శాతం అడవి ప్రాంతంలో, మెట్ట ప్రాంతంలో వాళ్ళు వ్యవసాయం చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఉదయమే లేచి ఆ పులికి పోయే దారులలోనే మా భూములు ఉంటాయి. కాబట్టి ఈ ఏదైతే మహిళలు కానీ, మరి పశువులు కానీ, పశువుల కాపరులు కానీ అడవికి మేపడానికి, వ్యవసాయానికి వెళ్ళినప్పుడు ఇది మాటేసి మనుషులకు కానీ జీవరాశులకు కానీ హతమారుస్తూ ఉంటుంది. మరి ఈ రోజుల్లో మరి ఫారెస్ట్ అధికారులకు ఇవాళ మరి పులుల మీద ఉన్నటువంటి ప్రేమ, పులుల మీద ఉన్నటువంటి అభిమానం ఈ రోజు మరి గిరిజనుల మీద ఎందుకు లేదనేది కూడా మరి స్పష్టంగా మాకు అర్థమవుతున్నది. ఎందుకంటే ఇవాళ ఫారెస్ట్లో అన్ని ఫెసిలిటీలు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పులిని ఏ విధంగా కాపాడాలా, మరి జీవరాశిని ఏ విధంగా కాపాడాలా, మరి పులుల నుండి మరి మానవ సమాజానికి ఏ విధంగా రక్షణ కల్పించాలనేది మరి కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో సౌకర్యాలు కల్పించినట్టు కల్పించినప్పటికి కూడా ఈరోజు మరి ఫారెస్ట్ అధికారులు ఆ వాటిని కూడా ఉపయోగించుకోకపోవడం ఇది చాలా ప్రజల మీదనే మరి ప్రాణాలకు వస్తున్నది. కాబట్టి ఇలాంటి చర్యలు తీసుకోకుండా ఏదో తూతూ మంత్రంగా ఆగ మేఘాల మీద అడవిలో తిరిగి ఇవాళ మేము అడవిని రక్షణ చేస్తున్నాము, ఇవాళ మరి వనరులను కాపాడుతున్నాము, ఇవాళ జీవరాశులను కాపాడుతున్నాం అనుకుంటా ఇవాళ పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదికలు పంపిస్తున్నారు తప్ప ఈ రోజు మరి ఇలా ప్రజలను కాపాడే బాధ్యత ఫారెస్ట్ అధికారుల లేదని కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరపున మేము మరి ఫారెస్ట్ అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క ఫారెస్ట్ బీటీ ఏరియాలో, రేంజ్ ఏరియాలలో ప్రతి దానికి కంచె ఉంటది. ఆ కంచె చుట్టుపక్కల పులులు ఎక్కడి నుంచి సంచరిస్తున్నాయి అనేది సీసీ కెమెరాలు ఉంటాయి. మరి ఇవన్నీ కూడా సౌకర్యాలు మరి కేంద్రం పంపినా కూడా వీళ్ళు వీరి యొక్క స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటూ ఇవాళ ఒక అడవిలో ఉన్నటువంటి ఒక మామూలుగా ఆ పులిని దొరికించలేకపోవడము చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ప్రతి సీజనల్ ఏదైతే వస్తుందో వ్యవసాయ రంగానికే మరి పులులు కనిపించడం ఇది చాలా మాకు అయోమయంలో ఉన్నాం. ఎందుకంటే వేసవి రంగంలో ఏ పులి కూడా కనిపించదు, కానీ ఈరోజు వ్యవసాయానికి వెళ్ళే సందర్భంలోనే పులులు కనిపిస్తున్నాయంటే మరి పూర్తిగా మరి వీళ్ళు ఫారెస్ట్ అధికారులు గింత ఆదివాసుల మీద కపట సవతి ప్రేమ చూపుకుంటూ ఇవాళ అడవిలకు వెళ్లకుండా పులుల ద్వారా భయపెట్టడానికి ఏమైనా కుట్రల గింత జరుగుతున్నాయా అనేది కూడా మరి మేము మరి భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మరోసారి సంఘటనలు జరిగితే మాత్రం ఆదివాసుల తరపున ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మేము పోరాటాలు చేస్తామని కూడా మరి ఫారెస్ట్ అధికారులకు మేము హెచ్చరిస్తున్నాం.